హాయ్! హలో అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. యాక్చువల్గా ఈ వీడియో వచ్చి జనవరి 22nd video. జనవరి 22nd ఏంటి ప్రాముఖ్యత అన్నది నేను చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు. అయితే చాలా లేట్ అయిపోయింది ఈ వీడియో పోస్ట్ చేయడం, ఎందుకంటే కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల. Now I'm okay. ఇంకా జనవరి 22nd ప్రతి ఒక్క టెంపుల్ దగ్గర చాలా అయితే హడావుడి ఉంది, అది అందరికీ తెలిసినదే. ఎస్పెషల్లీ ఇంకా రాములవారి టెంపుల్ దగ్గర అయితే మరీను అన్ని టెంపుల్స్ కూడా మంచిగా డెకరేట్ చేసి తోరణాలతో హడావిడి మామూలుగా అయితే లేదు. స్కూల్స్ దగ్గర కూడా ఇలా పోస్ట్ ఐషిగఢ్ స్కూల్ దగ్గర నోటీస్ బోర్డులు ఇట్లా పెట్టారన్నమాట. నేనైతే ఐషిని స్కూల్లో మార్నింగ్ దింపడానికి వెళ్ళినప్పుడు నియర్ అక్కడ టెంపుల్ ఉంది. సో అక్కడ అంకులు ర్యాలీ చేస్తూ నాకు ఈ జెండా అయితే ఇచ్చారన్నమాట. ఎట్లానా 500 ఇయర్స్ పోరాటం చేసి మన పూర్వీకులు మనకి ఇంత అద్భుతమైన విజయాన్ని మనకు అందించారు. అందులో ఎలాగ మనం పార్టిసిపేట్ చేయలేకపోయాం, మినిమం దాన్ని సెలబ్రేట్ చేసుకోవాలి కదా మనం. సో నేనైతే హ్యాపీగా మంచిగా సెలబ్రేట్ చేయాలి అని చెప్పి ఇంకా అనుకున్నాను అనమాట. సో దానికి నేను ఇంకా పార్టిసిపేషన్ కింద ఈ జెండా అయితే తీసుకొచ్చుకుని ఇట్లా నేను ఇంటి పైన అయితే పెట్టడం జరిగింది. ఆ రాముల వారి ఆశీస్సులు మాకు ఉండాలి అన్నట్లు. ఇంకా అందరూ చెప్పారు కదా మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలని మోదీ గారు చెప్పినట్టు నేనైతే పండగ వాతావరణంలానే మొత్తం చేశాను అనమాట. ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకుని మాప్ పెట్టేసుకుని ఇంటికి చక్కగా పండగ రోజుల్లో ఎలా మనం తోరణాలు కట్టుకుంటామో అట్లానే మామిడి తోరణాలు అదైతే కట్టుకున్నాను. నాకు వచ్చిన ముగ్గులే, నాకే ముగ్గులు వచ్చి అవన్నీ అయితే పెట్టేసుకున్నాను నీట్గా. ఇంకా పూజకి అన్నీ రెడీ చేసేసుకున్నాను. అయితే నియర్ బై టెంపుల్లో అంటే నేను వెళ్ళింది బాబా టెంపుల్. బాబా టెంపుల్ అనే కాదు, నియర్ బై టెంపుల్ అన్ని టెంపుల్స్లో కూడాను ఆ రోజు మా ఇంటి దగ్గర చుట్టుపక్కలనే కాదు అన్ని టెంపుల్స్లో కూడాను రాముల వారి కళ్యాణం నవమికి ఎలా జరుగుద్దో అట్లానే జరిగినాయి. నేను వెళ్ళింది ఇది బాబా టెంపుల్, తర్వాత శివాలయంలో కూడా జరిగాయి అన్నట్టు తెలిసింది. కానీ నేనైతే బాబా టెంపుల్కి ఫ్రెండ్స్ ఇలా జరుగుతుంది రమ్మంటే ఇంకా నేను కూడా వెళ్ళాను. ఆ రోజు స్వామికి కళ్యాణం జరిగింది. ఇంకా అన్ని టెంపుల్లో కూడాను నియర్ ఉన్న మ్యాక్సిమం అన్ని టెంపుల్స్లో కూడాను ఆ రోజు కళ్యాణం జరిగాయి. భోజనాలు పెట్టడము, ఇంకా శ్రీరామనవమికి ఎట్లా జరిగినాయో పానకాలు, చలిమిడి ఎలా ప్రసాదాలు అన్నీ అట్లానే జరిగాయి అన్నమాట బాగా. అయితే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళుంటే ఇంకా బాగా జరుగునేమో అనుకున్నాం, నియర్ టెంపుల్ అన్నమాట అది కూడా. ఇక్కడ జ్యోతి అయితే రామదేవుని పూజ చేసుకున్నాను రా ఒకసారి చూడ్డాకి అంటే ఇంకా నేను వెళ్ళి మొక్కేసుకుని ఇంకా అక్కడ నుంచి సరే అయితే అలాగా గ్యాదర్ అయ్యాం కదా, హనుమాన్ టెంపుల్ దగ్గరే అన్నమాట. సో అక్కడ ఇంకా బాగా జరుగుద్ది కదా వెళ్దామని చెప్పి హనుమాన్ టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడైతే చాలా బాగా జరిగింది, భజనలు, స్వామివారి కళ్యాణం, ఈవినింగ్ టైంలో ర్యాలీ అవన్నీ బాగా జరిగాయి. ఇక్కడ ఎక్కువ మంది క్రౌడ్, ఎందుకంటే మా ఇంటి దగ్గర నియర్ ఉన్నది రామాలయం ఇది ఒక్కటే. సో అందు గురించి ఇక్కడ జనాలు కూడా చాలా అంటే చాలా ఎక్కువ వచ్చారు. చూసారా, ఇక్కడ భోజనాలు జరుగుతున్నాయి, చాలామంది జనం వచ్చారు. మేమైతే భోజనం తినలేదు ఇక్కడ, ఎందుకు అంటే మేము వెళ్ళే టైంకి భోజనాలు అయిపోయినాయి, జనాలు కూడా చాలా ఎక్కువ ఉన్నారు. సో భోజనాలు అయిపోయాయి, అందుకని తినలేదు. బట్ పక్కన నియర్ టెంపుల్లో అయ్యప్ప స్వామి టెంపుల్లో కూడా భోజనాలు జరిగాయి ఆ రోజు. జస్ట్ మేము ప్రసాదం కింద తీసుకుని వచ్చేసాం, ఎందుకంటే చాలా లేట్గా వెళ్ళాం మేము వెళ్ళాం, అప్పుడు భోజనాలు కూడా అయిపోయాయి. చూసారా ఎంతమంది క్రౌడ్ ఉన్నారో. శ్రీరామనవమికి తప్ప చలివిడి పానకాలు దొరకవు కదా, కానీ ఆ రోజు అన్ని చోట్ల చలివిడి పానకాలు అయితే ఇచ్చారు. ఇక్కడ అందరికీ జెండాలు ఉన్నాయి, మాకు జ్యోతియే జెండా లేదంట, అందు గురించి ఇంకా గుడి నుంచి పట్టుకెళ్ళిపోతుంది ఒక జెండాను దొంగతనం చేసేసి. <laughs> ఈవినింగ్ పూట నేనైతే కలర్ఫుల్గా ముగ్గు అది కూడాను వాకిట్లో వేయాలి అనుకున్నాను. అయితే నాకు ముగ్గులు రావు కదా, సో మా టెనెంట్ని చెప్పాను వేయమని. ఒక ముగ్గు ఏదన్నా సెలెక్ట్ చేసుకో అక్క, నువ్వు ఏదేమంటే అది వేస్తాను అని చెప్పింది. సో నేను ఒక లోటస్తో ఉన్న ఫ్లవర్ది బాగుంది అని చెప్పి ఇది వేయగలవా అంటే వేస్తానని చెప్పింది. ఇదిగోండి చాక్ పీస్తో ముందు అయితే డ్రా చేసేసుకుంటుంది. చేసేసుకుని తర్వాత రంగులు అవి వేసింది అన్నమాట. బాగా వచ్చినాయి. నాకు రాకపోయినా ముగ్గులు వేయడం అట్లా వేపించేసుకుని ఆనందపడ్డాను. టైం బాగా పట్టింది పాపం, వేసింది కానీ మంచిగా. అయితే ఏమైంది అంటే ఉన్న కలర్స్తోనే అడ్జస్ట్ చేసేసాను. నాకు అనిపించింది లైట్ అయిపోయింది ఎల్లో కలర్, ఆ కలర్ ప్లేస్లో కొంచెం డార్క్ కలర్ ఉంటే బాగుండు అనిపించింది. బట్ ఆప్షన్ లేదు, ఉన్న కలర్స్ ఏమున్నాయో అవే యూస్ చేయాల్సి వచ్చింది. ముగ్గైతే చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కొంచెం ఇంకా ఇది ఉంటే బాగుండును అనిపించింది. నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఇంకా పూజ దగ్గరికి వచ్చేసప్పటికి ఈవినింగ్ టైంలో 5 దీపాలు పెట్టాలి అన్నారు కదా. ఇక నేను పూజా మందిరంలో అయితే సింపుల్గా ఇలా పూజ అయితే కానిచ్చేసాను. అరౌండ్ 6, 6:30 అయినట్టుంది టైం అప్పుడు. ఇంకా ముగ్గుల కార్యక్రమం చూసుకుని పైకి వచ్చేసి ఇట్లాగా ఇంకా అక్షింతలు స్వామివారి వచ్చినవి ఉన్నాయి కదా తలంబ్రాలు, అవి దేవుడి దగ్గర పెట్టుకుని ఇంకా పూజ అది అయిపోయాక దీపాలు వెలిగిస్తున్నాను. నేనైతే దివాళీ చేసినట్టే చెయ్యాలి అనుకున్నాను, ఎందుకంటే ఈ ఇయర్ దివాళీ సెలబ్రేషన్స్ కూడా ఏం చేయలేదు కాబట్టి. సో ఇది 500 సంవత్సరాలు పట్టింది రాములు వారు మళ్ళా రామయ్య తండ్రి మన భూమి మీద అడుగు పెట్టడానికి, ఆయన గడ్డ పైన ఆయన అడుగు పెట్టడానికి 500 సంవత్సరాలు పట్టినప్పుడు ఆయనకి ఏ రేంజ్లో welcome ఇవ్వాలి. సో మంచిగా సెలబ్రేట్ చేయాలి నా మట్టుకు నేను అన్నట్టు. ఇంకా నేను దివాళీకి ఎలా సెలబ్రేట్ చేశానో ఎప్పుడు ఎలా సెలబ్రేట్ చేసుకుంటానో ఆ రేంజ్లోనే చేశాను. ఇంకా కాకపోతే ఏంటి అంటే బాగా విపరీతమైన గాలి అది వచ్చేస్తుంది. ఎక్కువ దీపాలు అయితే పెట్టలేదు, తగు మాత్రం అంటే 5, 5 పైన ఎన్నన్నా పెట్టొచ్చు అన్నారు కదా, ఇంకా దాన్ని బట్టి నేను చూసుకుని, ఎందుకంటే గాలి బాగా వచ్చేసి దీపాలు నిలబడట్లేదు, ఎంత విండో క్లోజ్ చేసినా గాలికి దీపాలు అవి నిలబడట్లేదు, అందు గురించి నేనైతే అలా గడప దగ్గర అయితే 2 దీపాలు అట్లా పెట్టేసుకుని మొత్తం ఇంకా లైట్స్తో డెకరేట్ చేసేసుకున్నాను నీట్గా. ఇంకా అదే పిల్లలకి చెప్తున్నాను, అక్కీ కంటే అర్థమవుతుంది కదా ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలంటే స్కూల్లో కొంచెం ఐడియా ఉంటే చెప్పడం, ఐషికి అయితే తెలియదు కదా ఎందుకు మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఈరోజు, ఏం పండగ ఏంటి, మాకు హాలిడే ఇవ్వలేదు కదా ఈరోజు, ఎందుకు ఏం ఫెస్టివల్ అని ఐషి అడుగుతుంది. సో ఐషికి చెప్తున్నాను ఇలా స్టోరీ అంతా చెప్పుకుంటా వస్తూ ఇంకా అవన్నీ చేస్తున్నాను అనమాట. వాళ్ళకి తెలియదు కదా, పిల్లలకి చెప్పాల్సిన బాధ్యత మనపైనే ఉంది. ఈ ఏజ్లో వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి, చెప్తేనే కదా వాళ్ళకి ఏదైనా తెలిసేది. సో ఇట్లా ఇట్లా జరిగింది అవన్నీ చెప్తున్నాను అనమాట. మీ అందరికీ ఒక డౌట్ వచ్చిందో లేదో, యాక్చువల్గా ఎక్కడైనా సరే రాముల వారి విగ్రహం ఒకటే ఉండదు కదా, సీతాదేవి లక్ష్మణ సమేత హనుమాన్ విగ్రహాలు ఉండాలి కదా, ఎందుకు ayodhyaలో బాలరాముని విగ్రహం పెట్టారు అని ఎవరికీ డౌట్ రాలేదా? యాక్చువల్గా గుడి పడగొట్టడానికి ముందు అక్కడ బాలరాముని విగ్రహమే ఉండేదంట, త్రవ్వకాల్లో దొరికింది. సో అందుకని బాలరాముని విగ్రహం పెట్టారు. తర్వాత అంటే ఫస్ట్ ఫ్లోర్లో పెట్టారు కదా, ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి సీతారామ లక్ష్మణ సమేత హనుమాన్ విగ్రహాలు కూడా పెడతారంట. తర్వాత పై ఫ్లోర్ ఇంకో ఫ్లోర్ ఉంది కదా, ఆ ఫ్లోర్లో వచ్చేసి కౌసల్యాదేవి విగ్రహం కూడా పెడతారంట. ఇవన్నిటికీ పూజలు జరుగుతాయని చెప్పారు. ఈ విషయం మీకు తెలిస్తే ఓకే. ayodhya case నడుస్తున్నప్పుడు ఒక పెద్ద ఆయన, ఆయనకి 90 ఇయర్స్ ఉన్నాయంట. ఆ పెద్ద ఆయన కోర్టులో కేసు జరుగుతున్నంతసేపు, వాదన జరుగుతున్నంతసేపు నిలబడి చెప్పులు లేకుండా వాదించేవాళ్ళంట. ఆయన ఏమి తినకుండా తాగకుండా ఉండేవాళ్ళంట. ఎంత గొప్ప అండి ఆ ఏజ్లో కూడా. వాళ్ళందరి కృషి వల్లనే మనకి ఈరోజు మళ్ళీ మన గడ్డపై మన ధర్మాన్ని, మన హిందూ ధర్మాన్ని నిలబెట్టుకోగలిగాము. రామయ్య తండ్రికి మళ్ళా మనం గుడి కట్టి అందులో పూజలు జరపడం జరుగుతుంది. సో ఈ క్రెడిట్ అంతా వాళ్ళకే చెందుద్ది. ఆయననే కాదు, ఎంతోమంది పోరాటం చేయబట్టే మనకి ఈ అద్భుతమైన విజయం. మా స్ట్రీట్లో అయితే ఇంకా దివాళీలానే మొత్తం క్రాకర్స్ అవన్నీ పేల్చి మంచిగా అయితే సెలబ్రేట్ చేసుకున్నారు అందరూ. మేము కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం. నేనైతే ఇంకా దివాళీలాగా లైట్స్ అవన్నీ ఇంకా పెట్టుకున్నాను. మీరందరూ కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మంచిగానే సెలబ్రేట్ చేసుకుని ఇంత ఘన విజయాన్ని మనకి అందించిన మన పూర్వీకుల్ని, పెద్దల్ని అందరినీ తలుసుకుంటూ ఇంత ఘన విజయం మనం పొందినందువల్ల మనం దీన్ని సెలబ్రేట్ చేసుకుంటాం. అంటే ఇది హిస్టరీలో నిలబడిపోయే రోజు, దాన్ని అలా ఇలా సెలబ్రేట్ చేసుకుంటే బాగోదు, చరిత్రలో నిలబడిపోయే రోజులానే మనం సెలబ్రేట్ చేసుకోవాలి కదా. మీరందరూ కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారనే అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye.